వేదాం బ్రహ్మణా వేదామృతేన ఉదాంబరే తస్మై బ్రహ్మజ బ్రహ్మజ
అమృతేనామృతాంబరే బ్రహ్మజ బ్రహ్మజ ఆయకీర్తిం ప్రజాం దదః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణార్థే వర్ధనేత
ప్రణయతే బ్రాహ్మణాసే
రాజుగారు రండి.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వదేవతా
చాలు, వేయాలి కదా,
దేవతా సా
సర్వా
చాలు సార్కి
వేదవిధి
వేదవిధి
వేయాలి కదా, నేను వేయాలి కదా, చాలు చాలు,
బ్రాహ్మణే రుదంతే తస్మా బ్రాహ్మణేభ్యో వేద విద్యోద్ వేద నమస్కుర్యాన్న శ్రీలింగేర్తే ఏత ఏవ దేవతా ప్రేణాదే
బ్రాహ్మణేభ్యో వేదవిద్యోర్వేదవే ప్రియాత శ్రీలంకే హర్తే వేద ఏవ దేవతా ప్రేణాది
అందరికి నేను వేస్తాను
శతమానం భవతి శతాయ ప్రదర్శతేంద్రియ ఆయుష్యేవేంద్రే ప్రతిష్టతే.
తదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయమస్తు. శ్రీ మహాగణాధిపతి అనుగ్రహ ప్రసాద
తర్వాత తర్వాత
దీర్ఘమాయుష్యో.
మీదికి పిలుస్తాం మిమ్మల్ని, ఆగండి దయచేసి.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की జై.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి బోలో గజానంద మహారాజ్ కి.
బోలో జై. జై.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వినాయక చవితి శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తారు. తర్వాత ముఖ్యమంత్రి గారికి వచ్చిన అతిథులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ సన్మానం తర్వాత మిగతా కార్యవర్గ సభ్యులందరితో ముఖ్యమంత్రి గారితో గ్రూప్ ఫోటో తీసుకుందాం. కాబట్టి ముందుగా పోతేకా ముఖ్యమంత్రి గారి ముద్దుల మన్మడు కూడా వచ్చాడు పూజా కార్యక్రమానికి. బోలో గజానంద మహారాజ్ కి
జై.
జై అను, జై జై గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడు ముందుగా మేము ముఖ్యమంత్రి గారికి సన్మానం చేస్తాము. తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క మరి శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున నేను ముఖ్యమంత్రి గారికి ముందుగా సన్మానం చేస్తాం.
జై బోలో ఖైరతాబాద్ గజానంద భగవాన్ की జై.
ఆ మెమెంటోస్ ముఖ్యమంత్రి గారికి ఉత్సవ కమిటీ తరఫున ముఖ్యమంత్రి గారికి మెమెంటో కూడా. ఇది దీపాదాస్ మున్షి గారికి మేడం. ఇప్పుడు ఆ మెమెంటో ఇక్కడ రైందు ఉండాలి మాధవరావు ఉండాలి.
అన్న రెండు షాలి అన్న అన్నకి అన్న రెండు షాలు తీసుకోవా? ఓ రెండు ఇవ్వండి అన్న. వీళ్ళే అడుగుతున్నారు.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की జై. జై ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की.
నాగేందర్ గారే అడిగారు. అన్న రెండు షాలు ఇయ్యను. రెండు
మేడం ఒకటే ఉంది, ఒకటే లేవు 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 అయిపోయినాయి.
అది అక్కడ.